ప్రజాస్వామ్యంలో ఎన్నికల సంబంధించినటువంటి ప్రక్రియ అనేది చాలా పారదర్శకంగా, చాలా ఒకటి ఆదర్శంగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా కూడా, భారతదేశ వ్యాప్తంగా కూడా ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ ఎన్నికలు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఫలితాల మీద, ఈవీఎంల యొక్క పాత్ర మీద మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి, దీనికి తెలిసినటువంటి వారి అందరూ కూడా అనేక రకాలైనటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు ఈవీఎంల మీద. పోయిన ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల మీద చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల మీద మొత్తం మాజీ కేంద్ర మంత్రులు కానీ, లేకపోతే రకరకాలైనటువంటి వ్యక్తులుగా, ఆఖరికి కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి పరకాల ప్రభాకర్ గారి ఫ్యామిలీ ఆయన చేయడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అనుమానాలు వచ్చినటువంటి అనుమానాలన్నీ కూడా నిజమని చెప్పని ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది అనమాట. ఇందులో ఎన్నికల కమిషన్ ఏంటంటే ఒక తప్పు దారి పట్టినట్టుగా మనకి అర్థమవుతుంది. ఒంగోలులో వచ్చినటువంటి కేంద్ర కోర్టుకు వెళ్ళిన సందర్భంలో అక్కడ ఈవీప్యాట్లు లెక్కేయకుండా మళ్ళీ మాక్ పోలింగ్ ఎంచుకోవటము, ఆ ఎంచుకునేటటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి కోర్టుకు వెళ్తే గానీ అది అమలు చేసేటటువంటి ఒక పద్ధతి ప్రకారం వెళ్ళకుండా, కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్లో కూడా వెళ్ళకుండా మళ్ళీ వాళ్ళ సొంత దీని మీద తప్పుదోవ పట్టించి ఉంటారు. వచ్చినటువంటి అనుమానాలు కానీ, జరిగినటువంటి వాస్తవ సంఘటనలు కానీ ప్రజలకి సవివరంగా వివరించకుండా ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే ఎన్నికల ఫలితాల్లో అవకతవకలు ఉన్నాయి, ఈవీఎంల నిర్వహణలో అవకతవకలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటపడతాయి. ఈ సందర్భంగా మీరు అన్నట్టుగా ఒక సంచలనమైనటువంటి విషయం కింద మారబోతోంది అనే ఉద్దేశంతోనే ఎన్నికల కమిషన్ ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో ఈ రోజు మళ్ళీ హైకోర్టులో కూడా ఉంది కాబట్టి, నిన్నటి ఈ రోజు వాయిదా పడింది కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న విధంగా ప్రజలకు అన్ని విషయాలు తెలిసే విధంగా ఎన్నిక